ఆవు ఈనిన వెంటనే, ఈనిన తర్వాత పేడేస్తుంది. సహజంగా మనకు దొరకదు, తినేస్తుంది. అది తినేస్తుంది, అది ఆవే తినేస్తుంది. మనకు దొరకనివ్వదు, మనకు దొరకనివ్వదు. మనం వేరే పనిలో ఉంటాం కానీ దానికి తెలుసు. అది వెరీ పవర్ఫుల్ యాంటీ క్యాన్సర్ సంబంధించిన దాంట్లో ఉంటాయి అన్నమాట. అంటే ఓకే, అసలు క్యాన్సర్ రాకుండా చేస్తుంది అంటే అదే అర్థం ఏంటంటే ఇక నీకు సర్వరోగ నివారణ అని, అంతే కదా. క్యాన్సర్ అంటే ఏంటి, మొత్తం మొత్తం బాడీ అంతా ప్యాథలాజికల్గా చేంజెస్ వచ్చేసి సర్వనాశనం అయిపోతే క్యాన్సర్ వస్తుంది. ఈ బాడీ సర్వనాశనం అయినప్పుడే క్యాన్సర్ వస్తుంది, సెల్స్ పుడతాయి. అంటే ఒక బాడీని మళ్ళీ రీజనరేట్ చేయగల శక్తి ఈనిన తర్వాత వేసిన పేడ. ఆ పేడను ఏం చేయాలి చేస్తాను, కలెక్ట్ చేసి అవి చక్కగా పిడకలు చేసి ఎండబెట్టి కాల్చి బూడిద చేసి రోజు చిటికి వేసుకుంటే మీ లైఫ్లో క్యాన్సర్ రాదు, బీపీ రాదు, షుగర్ రాదు. అలా చూసారా, ఒక ఆవు పేడ అనుకుంటాం, దాని దాని ప్రాపర్టీస్ అలా మారిపోతుంటాయి. ఆ యూరిన్ కానీ తెల్లవారుజామున నాలుగు గంటల యూరినే కరెక్ట్ యూరిన్, తర్వాత యూరిన్ మంచిదే, కానీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి ఇచ్చిన యూరిన్ అంత పవర్ఫుల్ ఇంకోటి ఉండదు. అది గోరువెచ్చగా తాగేయాలి.